గేటెడ్ కమ్యూనిటీలో లోపలికి మా గేట్లు దాడి చేసి గేట్లు పగలగొట్టి నా ఇంటి అద్దాలు పగలగొట్టి నా మీద కత్తులతోని కత్తెలతోని కట్టెలతోని ఇవాళ ఉంటే ఇది ఏం విధం? ఇది ఎంతవరకు కరెక్ట్?
దీని వెనుక ప్రభుత్వ పెద్దలు ఉన్నారా సార్?
ఇది ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్? ఇది 101% దీన్ని ప్రోత్సహించింది పక్కా రేవంత్ రెడ్డి గారే. 101% ప్లాన్డ్గా చేసిరు.
టమాటాలు తీసుకొని రావడం వెనుక.
మరి మీకు దమ్ముంటే నా పొద్దున నా దగ్గర ఎందుకు మోరిచ్చారు? నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను, ఇది కరెక్ట్ కాదు. 101% దీనికి ప్రతిచర్య ఉంటుంది. ఒక ఎమ్మెల్యేకే రక్షణ లేనప్పుడు మొత్తము యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా చూస్తూ ఉన్నారు ఈ దాడిని. ఇవాళ కౌశిక్ రెడ్డిని హత్య చేసే ప్రయత్నం చూస్తూ ఉన్నారు. ఇవాళ మొత్తం తెలంగాణ ప్రజలు మొత్తం కూడా గమనిస్తూ ఉన్నారు. నేను ఏసీపీ గారిని, సిఐ గారిని, ఎస్ఐ గారిని మీరు సస్పెండ్ చేసినాక బస్ అంతే. లేదు, వాళ్ళని ఫస్ట్ సస్పెండ్ చేయాలి. మీరు వాళ్ళని సస్పెండ్ చేసినాక నేను మాట్లాడతా. ఇది సస్పెండ్ చేయకముందు మేము మాట్లాడాల్సిన వాళ్ళ మీద కేసు పెట్టు 100%. ఒక్క నిమిషం, నేను ఏసీపీ గారిని, సిఐ గారిని, ఎస్ఐ గారిని మీరు సస్పెండ్ చేసినాక బస్ అంతే. లేదు, వాళ్ళని ఫస్ట్ సస్పెండ్ చేయాలి. మీరు వాళ్ళని సస్పెండ్ చేసినాక నేను మాట్లాడతా. ఇది సస్పెండ్ చేయకముందు మేము మాట్లాడాల్సిన వాళ్ళ మీద కేసు పెట్టు 100%. ఒక్క నిమిషం, నేను ఏసీపీ గారిని, సిఐ గారిని, ఎస్ఐ గారిని మీరు సస్పెండ్ చేసినాక బస్ అంతే. లేదు, వాళ్ళని ఫస్ట్ సస్పెండ్ చేయాలి. మీరు వాళ్ళని సస్పెండ్ చేసినాక నేను మాట్లాడతా. ఇది సస్పెండ్ చేయకముందు మేము మాట్లాడాల్సిన
BRS MLA Kaushik Reddy, MLA Arekapudi Gandhi మధ్య వివాదం తీవ్ర స్థాయికి చేరింది. సవాళ్లు ప్రతి సవాళ్లతో మొదలైన వివాదం దాడులకు వెళ్లింది.
నేను ఏసీపీ గారిని, సిఐ గారిని, ఎస్ఐ గారిని మీరు సస్పెండ్ చేసినాక లేదు, వాళ్ళని ఫస్ట్ సస్పెండ్ చేయాలి.
కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లిన అరికెపూడి గాంధీని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన నార్సింగ్ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
మీరు వాళ్ళని సస్పెండ్ చేసినాక నేను మాట్లాడతా.
గాంధీతో పాటు నలుగురు కార్పొరేటర్లను కూడా అరెస్ట్ చేశారు పోలీసులు.
ఇది సస్పెండ్ చేయకముందు మేము మాట్లాడాల్సిన వాళ్ళ మీద కేసు పెట్టు
కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసినందుకు వారిపై కేసు నమోదు చేశారు.
100%. ఒక్క నిమిషం, నేను ఏసీపీ గారిని, సిఐ గారిని, ఎస్ఐ గారిని మీరు సస్పెండ్ చేసినాక బస్ అంతే. లేదు, వాళ్ళని ఫస్ట్ సస్పెండ్ చేయాలి. మీరు వాళ్ళని సస్పెండ్ చేసినాక నేను మాట్లాడతా. ఇది సస్పెండ్ చేయకముందు మేము మాట్లాడాల్సిన వాళ్ళ మీద కేసు పెట్టు 100%. ఒక్క నిమిషం, నేను ఏసీపీ గారిని, సిఐ గారిని, ఎస్ఐ గారిని మీరు సస్పెండ్ చేసినాక.
కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గరకు అరికెపూడి గాంధీ వెళ్లడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. కౌశిక్ రెడ్డి ఇంటిలోకి వెళ్లకుండా అరికెపూడిని అడ్డుకున్నారు పోలీసులు. ఈ క్రమంలో పోలీసులు కాంగ్రెస్ శ్రేణుల మధ్య వాగ్వాదం జరిగింది. కౌశిక్ రెడ్డి ఇంటి గేటు తోసుకుని లోపలికి వెళ్లారు కాంగ్రెస్ కార్యకర్తలు. దీంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. కుర్చీలతో కొట్టుకున్నారు. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేశారు కాంగ్రెస్ కార్యకర్తలు. రాళ్లు విసిరారు. ఈ దాడిలో కౌశిక్ రెడ్డి ఇంటి అద్దాలు ధ్వంసమయ్యాయి. పూల కుండీలు పగిలిపోయాయి. టమాటాలు, కోడిగుడ్లతో కూడా దాడి చేసుకున్నారు.